Yes Raja, yes Raja.
క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడు వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. కీర్తనలు 25:12 వచనం. మన జీవితంలో అనేక మార్గాలు మన ముందు ఉంటాయండి. కానీ ఏది మనం తీసుకుంటే మనం సరైన గమ్యానికి చేరుతామో, సరైన ఒక ఉన్నతంగా మనం ఉంటామో అనేది మనకు తెలియక ఎటు తోచని స్థితిలో మనం చాలాసార్లు ఉంటామండి. అలాంటి సమయంలో మనము ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయనే వానికి బోధించునని ఈ వాగ్దానం మనకి ఈరోజు ఉదయం తెలియజేస్తుందండి. అంటే ఇప్పుడు మనం తీసుకున్న మార్గాలు చాలా ఎవరిని రీచ్ అవ్వాలో మనకి తెలియదు, ఎవరిని మంచి గైడెన్స్ ఇస్తారో మనకి తెలియదు, ఎవరిని రీచ్ అయితే సరైన మనకి జవాబు అనుగ్రహిస్తారో అప్పుడు మనము ఉన్నతంగా ఉంటామో, ఏ డెసిషన్ మనం తీసుకోవాలి, ఈ డెసిషన్ తీసుకోవాలా లేదా ఈవిడ చెప్పిన మాట వినాలా, ఆమె చెప్పిన మాట వినాలా అనేది ఎటు తోచని స్థితిలో మనం చాలాసార్లు ఉంటామండి. అలాంటి సమయంలో దేవుని యందు మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి జీవిస్తామో అప్పుడు ఆయన మనకి ఏ మార్గంలో వెళ్తే మనము ఉన్నతంగా ఉంటామో, ఏ మార్గంలో వెళ్తే మనము ఆశీర్వదింపబడతామో దేవుడే మనకి బోధిస్తాడంటండి. చాలా దుఃఖకరమైన విషయం ఏమిటంటే, మనం తీసుకున్న డెసిషన్స్ వల్ల చాలాసార్లు వెనకపడిపోయి ఉంటామండి. మనం తీసుకున్న డెసిషన్స్లో ఎలా ఉంటుందంటే, మనము గొప్పగా మనము దీవించబడలేమండి. ఎటువంటి ఆశీర్వాదాలు మన జీవితంలో మనం చూడలేని స్థితిలో మనం చాలాసార్లు ఉంటాము. కానీ ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా యందు భయభక్తులు కలిగి మీరు జీవిస్తే నేనే నీకు మంచి మార్గాన్ని మీకు నడిపిస్తాను మిమ్మల్ని అని చెప్పని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. మనం భయభక్తులు కలిగి జీవిస్తే మనకి ఏంటి అసలు ఉపయోగం ఏంటి అని అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన జీవితం ఆశీర్వదించబడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన జీవితం అభివృద్ధి చెందుతుంది. మనము ఉన్నతంగా ఉండాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన మార్గాలన్నీ కూడా ఆయన సరళం చేస్తానని దేవుడు ఈరోజు ఉదయం మనతో వాగ్దానం చేస్తున్నాడండి. దేవుడు ఈ కొద్ది మాటలు నా జీవితం నిమిత్తం దీవించును, ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.